పల్నాడులో సింహపురి సింహం క్రేజ్. సింహపురి సింహం పల్నాడులో ఎంట్రీతో మేము సైతం సిద్ధం. డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు రాకతో క్యాడర్లో కొత్త ఉత్సాహం, ఉత్తేజం నింపుతుంది. నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్య. నేను సీఎం జగన్ గారికి విధేయుడను. నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు రావడంతో క్యాడర్లో కొత్త ఉత్సాహం, ఉత్తేజం నింపిందని నరసరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వ్యాఖ్యానించారు. శుక్రవారం నరసరావుపేట పట్టణంలోని పల్నాడు రోడ్లో గల నూతన ఎంపీ డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారి కార్యాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ గారు మరియు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపిరెడ్డి గారు మాట్లాడుతూ అనిల్ కుమార్ గారి మాట్లాడే తీరు పల్నాటి ప్రజలకు ఆకట్టుకుంటుందని, అనిల్ కుమార్ గారు విధానం, నడవడిక ఖచ్చితంగా పల్నాడు ప్రాంతానికి సరిపోతుందని అన్నారు. ఈ ఉత్సాహంతో ఏడు ఎమ్మెల్యే సీట్లను, ఎంపీ సీట్లను అనిల్ కుమార్ గారిని కలిసికట్టుగా విజయం సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్ గారు బీసీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి అవకాశం ఇవ్వడం సాహసోపేతమైన చర్య అని అన్నారు. కోస్తా జిల్లాల్లో పరిశీలిస్తే పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని అన్నారు. తాము విజయం సాధిస్తామని సందేహం లేదని నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వ్యాఖ్యానించారు. పార్లమెంటు అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి విధేయుడిగా ఉంటూ పార్లమెంటులో ప్రతి నియోజకవర్గ పరిధిలో ఏడుగురు ఎమ్మెల్యేలను కలుపుకొని విజయం సాధిస్తానని అన్నారు. పార్లమెంటులో ఎమ్మెల్యేలు సహాయ సహకారాలు ఉంటాయని, ఎప్పుడూ అందుబాటులో ఉంటామని అన్నారు. ఏడు నియోజకవర్గాల్లోని నాయకులను, కార్యకర్తలను కలుస్తానని, త్వరలో ప్రకటన చేస్తానని తెలిపారు. రాజకీయాలలో నీతి నిజాయితీ అవసరమని అన్నారు. నెల్లూరు జిల్లా నుండి నరసరావుపేట వచ్చానని, నాపై నమ్మకం ఉందని, మీ బిడ్డగా మీ వాడిగా నాకు సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. పెద్ద ఎత్తున స్వాగతం పలికారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరియు పాత్రికేయులకు ధన్యవాదాలు తెలిపారు.
గా ఈరోజు బీసీ అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టినందుకు మనం అందరం కూడా, మీరందరూ కూడా ఖచ్చితంగా గెలిపించుకోవాలి, గెలిపించుకునే బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈరోజు గుర్తు చేస్తూ, మొట్టమొదటి నుంచి కూడా ఈ పార్లమెంట్లో అందరూ ఎమ్మెల్యేలు కూడా కష్టపడి పనిచేసేవాళ్ళు. ఎవరికి వాళ్లే వాళ్ళ నియోజకవర్గాల్లో అభివృద్ధి జరగాలి, కష్టపడి తిరగాలి, కష్టపడి పనిచేయాలని చెప్పి ఒక మనస్తత్వంతో పనిచే ఐదు సంవత్సరాలు కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి కోస్తా జిల్లాలన్నింటిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటే అది పల్నాడు జిల్లాలో. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఏడుకి ఏడు గెలుస్తాం. అనిల్ అన్న రాక ఒక కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఒక బలాన్ని చేకూర్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనటంలో సందేహం లేదు. ఈ జిల్లాలో ఖచ్చితంగా ఈ ఉత్సాహాన్ని ముందుకు తీసుకువెళ్తాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయన షెడ్యూల్ ప్రకారం అందరితో కూడా మాట్లాడుకొని ప్రోగ్రామ్స్ కూడా ఎప్పటికప్పుడు మీకు తెలియపరిచే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయం. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని ఈ నిర్ణయం విజయం సాధించడంలో ఎటువంటి అనుమానం లేదు అని నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తూ మొన్న మీటింగ్కి కవరేజ్ చేసిన మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఒక మంచి ప్రాంతానికి నన్ను పార్లమెంట్ సభ్యుడిగా, ఎంపీగా ఏదైతే నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ నుంచి పంపించిన మా ముఖ్యమంత్రి జగనన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మొన్న ఫస్ట్ టైము ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అనౌన్స్ చేసిన తర్వాత రావటం జరిగింది. ఏడు మంది శాసనసభ్యులు ఏదైతే నర్సరావుపేట శ్రీనివాసరెడ్డి అన్న కానీ, మాచర్ల రామకృష్ణారెడ్డి అన్న, గురజాల కాసుమహేష్ రెడ్డి అన్న, వినుకొండ బ్రహ్మనాయుడు అన్న, పెద్దకూరపాడు శంకర్రావు అన్న కానీ, అలాగే చిలకలూరుపేట ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు గారు కానీ, సత్తెనపల్లి మంత్రి గారు అంబటి రాంబాబు అన్న గారు కానీ, అందరం కలిసికట్టుగా వాళ్ళందరి సహకారంతో ఈ ప్రాంతం అందరూ ప్రజలందరూ కూడా ఏదైతే ఈ పార్లమెంట్లో ఉన్న అందరూ కూడా పెద్ద ఎత్తున నన్ను స్వాగతించి వాళ్ళ ఆశీస్సులు అందించినందుకు, అలాగే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా అందరినీ కూడా ఇక్కడి నుంచి ఇక్కడే అందుబాటులో ఉంటాం. అందరినీ కూడా కలుపుకోపోయి శాసనసభ్యులందరినీ కూడా, ఎందుకంటే అందరం కూడా మేమందరం కూడా గత పది సంవత్సరాలుగా కూడా శ్రీనన్న కానీ రామకృష్ణ అన్న కానీ వీళ్ళందరితో కూడా నాకు పది సంవత్సరాలుగా అసెంబ్లీలో అనుబంధం ఉంది. కొరవలతో కూడా వ్యక్తిగతంగా కూడా అందరితో కూడా దగ్గర సంబంధాలు ఉన్నాయి. సో అందరినీ కూడా అందరూ కూడా నాకు పెద్దలు, అందరినీ కూడా కలుపుకోపోయి తప్పకుండా ఈ పార్లమెంట్లో నియోజకవర్గానికి సంబంధించి నా వంతు కూడా ఎంతో కొంత కష్టపడి తప్పకుండా ఏడు నియోజకవర్గాలు కూడా తప్పకుండా జగనన్న ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు కానీ, అలాగే స్థానిక శాసనసభ్యుల వల్ల వాళ్ళ దగ్గర సంబంధాలు తిరగటం అన్ని అభివృద్ధి కానీ అన్నీ వాళ్ళందరికీ కూడా సహకారంతో తప్పకుండా ఏడు గెలుస్తాం. అలాగే పార్లమెంటు కూడా తప్పకుండా వీళ్ళందరితో కూడా గెలుస్తామన్న నమ్మకంతో ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రతి ఇంకా టైం కూడా రెండు నెలలే ఉంది కాబట్టి మ్యాక్సిమం ఎన్ని గ్రామాలు కానీ ఎంతమందిని కలుసుకునే దాంట్లో ముందుకు వెళ్తాం. తప్పకుండా అందరిని కూడా కలుపుకోపోయి ఒకసారి కూర్చొని ఏ ఏ ప్రాంతంలో ఏ ఎట్లా వెళ్ళాలి, ఏ ఏ షెడ్యూల్ అనేది కూడా వేసుకొని మ్యాక్సిమం పార్లమెంట్కి సంబంధించి అందరినీ కూడా కలిసే ప్రయత్నం కూడా తప్పకుండా ప్రతి గ్రామానికి వెళ్ళే ప్రయత్నం కూడా అతి తక్కువ ఉన్నా కూడా ఎక్కువ మందిని కలిసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా నర్సరావుపేట పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు కూడా తప్పకుండా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి తప్పకుండా ఒక నిదర్శనం అని చెప్పి చూపించే విధంగా కూడా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రెస్ వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా నాకు కొత్త వాళ్ళే, సో న్యూ టెరిటరీ కాబట్టి సో మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని ముఖ్యంగా ప్రెస్, అలాగే నర్సరావుపేట సంబంధించి పార్లమెంట్ ఏడు నియోజకవర్గం సంబంధించిన ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వండి. తప్పకుండా ఒక మంచి పార్లమెంట్ సభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి విధేయుడిగా ఉంటానని, ఎందుకంటే రాజకీయాలలో ఒక నిజాయితీ విధేయత అనేది ముఖ్యం. ఎందుకంటే ఆ నిజాయితీ మనకి లీడర్కి కానీ మనకి ఎవరికి ప్రజలేసి నమ్మి మనకి ఓట్లు వేసి మనకి స్థాయి, ఎందుకంటే ఈరోజు పార్లమెంట్లో కానీ ఎక్కడైనా కానీ ఈరోజు మాకు ఓట్లు పడుతున్నాయి అంటే తప్పకుండా అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసే మా అందరికీ కూడా ఆయన్ని చూసి మాకు పడేది. కాబట్టి ఆయన్ని చూసి ఓట్లేస్తున్న ప్రజలకి కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఎందుకంటే మేము ఏదైనా పొరపాటు చేసినా లేకపోతే అటు ఇటు చూసినా అది ఒక జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మోసం చేయటం కాదు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన్ని చూసి పనిచేసిన శాసనసభ్యులు, ఆయన్ని చూసి పనిచేసిన కార్యకర్తలు, నాయకులు, అలాగే ప్రజలు, వీళ్ళందరినీ కూడా మనం ఇది చేసిన వాళ్ళు అవుతాం. తప్పకుండా ఆ పని ఎప్పుడూ చేయను, జగన్మోహన్ రెడ్డి గారు విధేయుడిగానే పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా చాలా thanks ఉన్నా. మొన్న పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాల్లో భాగస్వామ్యం పంచుకున్న ప్రతి